అమ్మవారి యొక్క మూడు వందల యాభై ఏడవ నామం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయై నమః. తాపత్రయం అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపములనే అగ్ని చేత సంతప్త అంటే తపింపజేయబడిన వారలకి, సమాహ్లాదన అంటే మిక్కిలి సంతోషమును కలుగజేయునట్టి, చంద్రిక అంటే వెన్నెల వంటిది. ఈ నామం నుండి స్వాత్మానంద లవీభూత బ్రహ్మాధ్యానంద సంతతి అనే నామం దాకా పురుషార్థ సాధనకు ఉపకరించే బ్రహ్మ విద్య ఉపదేశింపబడుతుందిట. దీన్నే తరుణీ విద్య అంటారుట. తాపత్రయం అనే సమాసంలోనే తాపత్రయము అన్నారు కదా, త్రయం అంటే మూడు. ఈ సమాసంలోనే తాపాలు మూడు రకాలుగా ఉంటాయని తెలుస్తోంది. అవేమిటి? ఒకటేమో ఆధ్యాత్మికము, రెండేమో ఆది భౌతికము, మూడు ఆది దైవికము. శరీరానికి వచ్చే గుండె నొప్పి, పంటిపోటు, జ్వరము ఇత్యాది వ్యాధులను ఆధ్యాత్మిక తాపాలు అంటారు. దొంగల బాధలు, పొరుగువారితో పోట్లాటలు, కొట్లాటలు, జంతువుల వలన, కీటకముల వలన వచ్చే బాధలను ఆది భౌతిక తాపాలు అంటారు. ఇక అతివృష్టి, అనావృష్టి, అలాగే వడగాల్పులు మొదలైన బాధలు ఆది దైవిక తాపాలు అంటారు. ఆధ్యాత్మిక తాపం ఉపశమిస్తే ఆధ్యాత్మిక తాపం ఉపశమిస్తే వ్యక్తిగతంగా ప్రతిఫలం ఉంటుంది. ఆది భౌతిక తాపం ఉపశమిస్తే సమాజానికి ప్రతిఫలం. ఆది దైవిక తాపం ఉపశమిస్తే జగత్ కళ్యాణమే ప్రతిఫలంగా సిద్ధిస్తుంది. అంటే తాపత్రయముల వలన కలిగే బాధలలో మగ్గిపోయే వారికి శీతల ఉపచారాలు చేసి ఆహ్లాదపరిచే చల్లని వెన్నెల వంటిది అమ్మవారు అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క మూడు వందల యాభై ఎనిమిదవ నామం తరుణ్యై నమః. తరుణి ఎప్పుడు తరుణ వయస్సు అనగా ఒకే రీతి యవ్వనము కలది అని అర్థం. తరుణి అంటే పసగల షోడశాబ్దముల కన్య అన్నాడు ఒక కవి. తరుణి అంటే పసగల షోడశాబ్దముల కన్య అన్నాడు ఒక కవి. తరుణం అంటే తగిన సమయం. తరుణం అంటే తగిన సమయం అని కూడా అర్థం ఉంది. అలాంటి తరుణం వచ్చేసిందండి అంటాం కదా మనం. అంటే తగిన వయస్సులో ఉన్న స్త్రీని తరుణి అంటారు. అందరు స్త్రీలకు తమ తమ జీవితాల్లో ఈ తరుణ వయస్సు ఉంటుంది, కానీ కొంతకాలమే ఉంటుంది. అటుపైన ప్రౌఢ, వృద్ధ ఇలా మారి మారి చివరకు జరామరణాలు చేరువి తనువు చాలిస్తారు. కానీ అమ్మవారు ఎప్పుడూ తరుణ వయస్సులోనే ఏకరీతి యవ్వనంలోనే ఉంటుంది. సదా షోడశ వర్షాంచ నవయవ్వన దర్భితామంటే పదహారు సంవత్సరాల వయసుతో నిత్యము యౌవనానంద స్థితిలో ఉంటుంది అమ్మవారు. సదా షోడశ వర్షాంచ నవయౌవన దర్పితాం. పదహారు సంవత్సరాల వయసుతో నిత్యము యౌవనానంద స్థితిలో ఉంటుందిట అమ్మవారు. ఎప్పుడూ ఏకరీతి యవ్వనంలో ఉండున్నది. అమ్మవారి యొక్క మూడు వందల యాభై తొమ్మిదవ నామం తాపసారాధ్యాయై నమః. తాపస అంటే తపస్సు చేయువారిచే, ఆరాధ్య అంటే ఆరాధింపబడునది అని అర్థం. ఆహార విహార చేష్టలలో నియమబద్ధంగా ఉండి, ద్వంద్వాలకు అతీతంగా ఉండి, త్రికరణ శుద్ధిగా సదాచారాలను పాటిస్తూ తాపత్రయరహితులైన వారిని తాపసులు అంటారు. ఇట్టి తాపసులచే అమ్మవారు ఆరాధింపబడినది, ఉపాసింపబడుతుంది. తాపసులచే ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క మూడు వందల అరవైవ నామం తనుమధ్యాయై నమః. అంటే సన్నని నడుము కలది అని అర్థం. శరీర మధ్యంలో ఉండే హృదయాంతర్వర్తి, వెన్నెముకలో సుషుమ్నగా ఉండునది. ఇన్ని రకాల అర్థాలున్నాయి. ఇంతకు పూర్వం నామంలో కూడా లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ అని మొదటి నామాల్లో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఒకసారి ఆ వివరణ కూడా మీరు తెలుసుకుంటే మరింతగా అర్థమవుతుంది. తనువు అంటే స్వల్పము, కృషించిన, తక్కువ మొదలైన అర్థాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఇది అమ్మవారి నడుముకు సంబంధించిన నామం కాబట్టి తను అంటే సన్నని అనే అర్థం చెప్పుకోవాలి. అమ్మవారి నడుము బాగా సన్నగా ఉంటుంది. ఇలా ఉండడం గొప్ప సాముద్రిక లక్షణమట. నడుము సన్నగా ఉండే స్త్రీలకు గర్భిణీ దశలో సౌకర్యంగా ఉంటుందిట. సుఖప్రసవం జరుగుతుందని చెప్తున్నారు. నడుము లావుగా ఉన్న స్త్రీలకు ప్రసవ సమయంలో చాలా కష్టంగా ఉంటుందిట. అంతేకాక అలాంటి వారికి చాకిరీ చేయించుకోవాల్సిన అవసరం కానీ ఇతరులకు చాకిరీ చేయాల్సిన అవసరం కానీ ఉండదుట. తను అంటే శరీరం లేదా వపుషము అని అర్థం. శ్రీచక్రం శివయోర్వపుహు అన్నారు. దీనిని బట్టి శ్రీచక్రంలోని అమ్మవారి యొక్క శరీరం అంటే తనువు, అంటే తనువు ఉంటుంది. ఆ శ్రీచక్ర తనువుకు మధ్యలో ఉండేది అనగా బిందువు అని అర్థం. అంటే అమ్మవారు బైందవాసన అని కూడా ఈ నామానికి అర్థం వస్తుంది. ప్రతి వ్యక్తి తనువులో మధ్యస్థానం హృదయం కాబట్టి హృదయంలో ఉండునది అని ఇంకో అర్థం. ప్రతి వ్యక్తి వెన్నెముక యందు మధ్యగా తిన్నగా సన్నగా ఉండే సుషుమ్నా నాడిని కూడా తను మధ్య అని చెప్పుకోవచ్చు. శరీరంలో నాభికి పైన ఉండే దేవలోకాలకు, క్రింద ఉండే రాక్షస లోకాలకు మధ్యలో ఉండి ఈ రెంటిని సమన్వయపరుస్తూ అధోలోకవాసులకు ఊర్ధ్వలోక ప్రాప్తిని కలుగజేయడానికి సరి అయిన అంటే సరి అయిన మార్గం అంటే ప్రాపర్ ఛానల్గా అమ్మవారు ఉంటుంది కాబట్టి తను మధ్య అని కీర్తింపబడింది అమ్మవారు.